అందరికీ నమస్కారం అండి మనం చూస్తే ప్రతి సంవత్సరం మనకి మకరజ్యోతి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి ఈ మకర జ్యోతి ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక వెరైటీగా చేస్తూ ఉంటాం అలాగే ఈ సంవత్సరం కూడా పద్నాలుగు పదిహేను పదహారు ఈ మూడు రోజులు మకరజ్యోతి ఉత్సవాలు జరుగుతున్నాయి దీనికి కూడా మేము ఏం చేస్తామంటే ఒక రోషన్ డ్యాన్స్ బేబీ డ్యాన్సు సన్మానాలు సన్మానాలు వచ్చేసి మన డిఏజీ గారు పవన్ బాక డిఏజీ గారు సత్యనారాయణ గారు మన మౌర్య భరద్వాజు ఐఏఎస్ కోటి బాబు గారు మన సత్యసాయి శ్రీనివాస్ గారు ధీరజ్ గారు శ్రీ గారు వీళ్ళు ముగ్గురు వీళ్ళు ఆరుగురికి సన్మానం చేయడం జరుగుతుందండి ప్రతి సంవత్సరం వచ్చి ప్రతి సంవత్సరం మన నర్సీపట్నం జనాభా ఏండొచ్చు లేకపోతే బయట నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉంటారు బయట నుంచి మన ఆయుధ స్వామి గుడి భక్తులు అయిన అయి ఉంటారు వీళ్ళందరూ వచ్చి ఈసారి కూడా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప నర్సీపట్నంలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో కూడా ఎంతో చక్కగా మాలాధారణ కార్యక్రమాలు కూడా ప్రారంభించడం జరుగుతుంది జరిగింది మరి దీనికి మూల కారణమైన మా సత్యనారాయణ స్వామి గారు నేను మరి మరి కొంతమంది స్వాములతో ఎంతో చక్కగా కూడా కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది తర్వాత కాలంలోనే మినీ మకర జ్యోతి కార్యక్రమాలు ఎంతో చక్కగా పెట్టడం జరిగింది అలాగనే మరి ఎంతో చక్కగా మరి మాకు ఈ స్థలము మరి అప్పట్లో అయ్యలపాత్ర గారు ఎంతో చక్కగా మరి ఈ కార్యక్రమాన్ని ఈ దేవాలయం కట్టడానికి కూడా ఎంతో చక్కగా కృషి చేసి మరి వాళ్ళందరూ కూడా ఎంతో చక్కగా మరి మాకందరికి కూడా సహాయ సహకారాలు అప్పట్లో అందించారు తర్వాత తర్వాత మినీ కార్యక్రమం మినీ మకర జ్యోతి కార్యక్రమం అలాగనే ఎంతో చక్కగా ఎన్టీఆర్ స్టేడియంలో తయారైన తర్వాత మరి ఎంతో చక్కగా మకర జ్యోతి కార్యక్రమాలు తర్వాత మరి వారి తర్వాత మన విజయబాబు గారు అయితేనెట్టి రాజేష్ గారు అయితేనెట్టి మరి వారి మిత్ర బృందం అందరూ కూడా కలిపి ఎంతో చక్కగా మకరజ్యోతి కార్యక్రమాలు చేస్తున్నారండి రేణుపాత్రి గారి దంపతులు విజయబాబు గారి దంపతులు మరి అలాగనే రాజేష్ గారి దంపతులు కూడా ఎంతో చక్కగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చూస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరిన్నో కూడా చెయ్యాలని రాబోయే మరి యాభై సంవత్సరాలు కూడా ఎంతో చక్కగా మరి మన అయ్యప్ప స్వామి దేవాలయాలు మకర జ్యోతి కార్యక్రమాలు కూడా ఎంతో చక్కగా చెయ్యాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం